Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వెండి తెరపై దేశ సైనికుల గొప్పతనం, మంత్రి కందుల దుర్గేష్. వెండి తెరపై దేశ సైనికుల గొప్పతనాన్ని వివరించేలా యథార్థ గాథలతో చిత్రీకరించిన మిస్టర్ సోల్జర్ చిత్రం అఖండ విజయం సాధించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. నిడదవోలు పట్టణంలోని శ్రీ రంగా సుబ్బారావు సత్యవతి కాపు కళ్యాణ మండపంలో మిస్టర్ సోల్జర్ చిత్రం ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాల్లో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం నుండి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో గల మిలిటరీ మాధవరం గ్రామాన్ని ఆదర్శంగా చేసుకుని శ్రీ ధరణి ఆర్ట్స్ బ్యానర్పై VRM Patnaik, USN Patnaik నిర్మాణ సారథ్యంలో దర్శకుడు బాలాజీ ముత్యాల దర్శకత్వంలో పృథ్వీరాజ్, గోలిసోడా మధు ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం Mister Soldier from military Madhavaram అనేది ఉపశీర్షిక తెలిపారు. ఈ యథార్థ కథ ఆధారంగా రూపొందించిన ఈ చిత్రం విజయం సాధించాలని మంత్రి ఆకాంక్షించారు. ఈ గ్రామం నుండి ఎంతో మంది దేశ రక్షణలో సైనికులుగా తమ వంతు పాత్రను పోషించారని తెలిపారు. ఇలాంటి సినిమాను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలని అవసరం ఉందని, మరి ముఖ్యంగా యువత ఈ తరహా చిత్రాలను చూసి ప్రేరణ పొందాలని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్ర యూనిట్తో పాటుగా రాష్ట్ర skill development chairman Burugupalli Sesha Rao, Nidadavolu municipality chairman Bhupathi Adinarayana తదితరులు పాల్గొన్నారు.
ఈ పేరుతోటి మిలిటరీ మాధవరం యొక్క నేపథ్యాన్ని తీసుకుని ఒక చిత్రాన్ని నిర్మించడానికి ముందుకు వచ్చినటువంటి నిర్మాతలకు కానీ, దర్శకుడికి కానీ, వాళ్ళ వెనకాల ఉన్న క్రూ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, సినిమాకి సంబంధించినటువంటి బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిలిటరీ మాధవరం అనేది మన ప్రాంతంలో అందరికీ కూడా ప్రత్యేకతతో కూడినటువంటి ఒక గ్రామంగా తెలిసినటువంటి అంశం. ఆ గ్రామంలో ప్రతి కుటుంబం నుంచి ఒకరైనా సరే మిలిటరీలో జాయిన్ అయ్యి ఈ దేశం కోసం సేవలు అందించినటువంటి సందర్భం మనందరం కూడా ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఇందాక వారు చెప్పినట్లుగా మొదటి ప్రపంచ యుద్ధం దగ్గర నుంచి వాళ్ళ వరకు కూడా మిలిటరీ మాధవరం నుంచి ఈ దేశానికి సేవలు అందించి ప్రాణాలని తృణప్రాయంగా ఇచ్చి మిలిటరీలో జాయిన్ అయినటువంటి అనేక మంది ఆ గ్రామం నుంచి వెళ్ళారు. అందుకే మాధవరం అనేటువంటి ఆ గ్రామం మిలిటరీ మాధవరం అయింది. అలాంటి త్యాగ నిరతితో కూడినటువంటి మిలిటరీ మాధవరం యొక్క కథాంశాన్ని ప్రధానంగా తీసుకుని దేశభక్తి ప్రబోధితంగా ఈ మిస్టర్ సోల్జర్ అనేటువంటి చిత్రాన్ని నిర్మించడం అనేది ప్రస్తుత సమకాలీన సమాజంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా పహల్గాం దాడి తర్వాత ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆవేశంతో రగిలిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ తోటి వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పి మూడు రోజుల్లోనే వారిని మట్టి కరిపించినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించాం. ఏ మహిళా తల్లి నుదుట సింధూరాన్ని తుడిచేశారో, ఏ ఆడబిడ్డ యొక్క నుదుటిలో ఉన్నటువంటి సింధూరాన్ని ఆ దుర్మార్గులు తుడిచేశారో, అటువంటి దుర్మార్గుల్ని మట్టు పెట్టడానికి మన నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ప్రయత్నాన్ని ప్రపంచం మొత్తం కూడా హర్షించింది. అందుకే ఆ నుదుటి సింధూరాన్ని దృష్టిలో పెట్టుకునే ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసుకోవడం జరిగింది. భారతదేశం ఒకటే చెప్తుంది, మనంతట మనం ఎవరి దగ్గరికి కూడా యుద్ధానికో మరో రకమైన ఘర్షణకో మనం కాలు దువ్వం. అయితే మన మీదకి ఎవరైనా వస్తే మాత్రం చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ప్రపంచంలో ఏ దేశం కంటే కూడా మన దగ్గర ఉన్నటువంటి సామగ్రి కానీ, యుద్ధ సామగ్రి కానీ వీటిని తట్టుకునే శక్తి మన పొరుగు దేశానికి లేదు అనేటువంటి మాటను కూడా మరొక మారు మనం నిరూపించినటువంటి సందర్భంలో, ఇవాళ అలాంటి వాతావరణం దేశంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరిలోనూ కూడా దేశభక్తి పెరగాలని, మనం కులం పేరుతో మతం పేరుతో వివిధ వర్గాలుగా ఉన్నప్పటికీ కూడా మనందరం కూడా భారతీయులు. మొట్టమొదటి మనం భారతీయులు, ఆ తర్వాతే మనం మన రాష్ట్రానికి చెందిన వారం, మనం మతానికి చెందిన వారం, మన కులానికి చెందిన వారం. అందువల్ల మనందరిలో ఉండాల్సింది భారతీయత అనేటువంటి ఒక ప్రత్యేకమైన అంశం మనలో ఉండాలి. ఈ సువిశాల భారతదేశంలో అటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించినటువంటి ఈ దేశంలో నిజంగా అనేక భాషలు ఉన్నాయి, అనేక సంస్కృతులు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి. అయితే ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించే విధంగా ఇన్ని కులాల్ని, ఇన్ని మతాల్ని అందరినీ కలిపి ఒక్కటిగా నిలబెట్టేటువంటి కార్యక్రమం అది భారతీయత అనేటువంటి మాటను మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. భరతమాత ముద్దు బిడ్డలో మనందరం అనేటువంటి మాటను గుర్తుపెట్టుకుని ఈ దేశం కోసం మనందరం కూడా మన దేశ సమగ్రత కోసం కృషి చేయాలనేటువంటి మాటను గుర్తు చేసుకుంటూ, ఈ సినిమా యొక్క కథాంశం పూర్తిగా మనకి ఇంకా తెలియలేదు, కానీ ఆ ట్రైలర్, ఆ టీజర్ చూసిన తర్వాత మిలిటరీ మాధవరంలో ఉన్నటువంటి ప్రత్యేకత, అక్కడ దేశ సైన్యంలో జాయిన్ అయినటువంటి ఆ త్యాగ నిరతి కూడినటువంటి వ్యక్తుల యొక్క చరిత్ర, ఇవన్నీ కూడా ఇందులో ప్రధానంగా పెట్టి ఈ సినిమాని తీశారని అనిపిస్తూ ఉంది. ఇలాంటి సినిమాలు మన యువతకి చాలా ఉపయోగపడేటువంటి సినిమాలు. ఇవాళ రకరకాల ఆలోచనలతోటి, రకరకాల పెడధోరణులతోటి వెళ్ళిపోతున్నటువంటి సమాజంలో ఇలాంటి సినిమాలు చూడటం ద్వారా మనకి దేశభక్తి మనం నర నరాల జీర్ణించుకున్నట్లయితే చెడు మార్గానికి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అందరం కలిసి సమైక్యంగా భారతావనిని కాపాడుకునే విధంగా ముందుకు వెళ్ళగలుగుతాం అనేటువంటి మాట నమ్ముతూ, ఇంచుమించుగా ఇదే కథాంశంతో బహుశా ఈ సినిమా తీసుంటారు. ఇంత మంచి ప్లాట్ని ఎన్నుకుని ఈ సినిమాని అల్లినటువంటి దర్శకుడికి, రైటర్కి, ఇతర క్రూ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తారో, రిలీజ్ చేసినప్పుడు మనం అందరం చూద్దాం. ఇలాంటి సినిమాలను ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది కనుక తప్పనిసరిగా సినిమాని ముందుకు తీసుకెళ్లే విధంగా నిర్మాతలకి, దర్శకులకి మనందరం కూడా సహకారం అందిద్దాం అనేటువంటి మాట తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన నిర్మాతకి, దర్శకులకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.